మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసిన ఒకటే ప్రాజెక్టు పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏ రెండు దాసిన మొగడా ఏ రెండు అని స్వచ్ఛమైన పాలిచ్చని ఆ స్వచ్ఛమైన బర్రెను పట్టుకొని ఏడుతాను ఇక మా స్టార్ క్యాంపెయినర్ మా కేతక్క చాలా పెద్ద స్పీకరు గట్టిగా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టు జై తెలంగాణ జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై మలనా జై సునీత సారు చెప్పినట్టు తోటి ముళ్ళే తీయాలే వజ్రంతో వజ్రమే పోయాలి పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఈ కాదు ఆయా కాదు ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ చూస్తూనే ఉన్నా కట్టె ఇరగలే పావు చావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయి చందయ్యవాయ్ వాయ రాజశేఖర్ రెడ్డి వాయ్ ఇందిరామవాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈ ఇన్చార్జిడు కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోసుకు తిని సరిపోయాయి కాంగ్రెస్ కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా ఏమి లేదు కాలాలు లేవు చెర్లలో నీళ్ళు లేవు బావుల్లో నీళ్ళు లేవు బోర్లలో నీళ్ళు లేవు రైతులు చచ్చిపోయి వైరి చలకాలు అమ్ముకుని బావు బాగుసారు పొలాలు అమ్ముకుని బోర్ల నీళ్ళు లేక బావు బాగుసారి అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగమైండ్రు జనమాగమయిన్రు చిన్ననాడు నుంచి కేసీఆర్ చదువుకునే అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుర్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టితుర్రు అని చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలవంతుడు బుద్ధిమంతుడు కేసీఆర్ పట్టుదల కృషి ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండ్రు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు ఒక లక్షలయినరు జనమైన వేలకు వేలుగా కదిలి వేలకు వెయ్యి కదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటార కత్తెలు పట్టలే తలువార్లు పట్టలే పిరంగులు పట్టలే తుపాకులు పట్టలే బక్క చిక్కిన మనిషి కేసిఆర్ నీళ్లు ముట్టకుంటా నిధులు ముట్టకుంటా ఎల్లెలగల వండుకుండు దావ కాన్లా సచ్చిపోయిండు కేసిఆర్ సచ్చిపోయిండు అన్నారు పబ్లిక్ అంతా యమధర్మరాజుతో కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండి భుమికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివి నిండి భుమికి దిగొచ్చిండు మన వచ్చిండు ప్రజల వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చెప్తే వచ్చింది వచ్చిన తెలంగాణ కానియలే రైతులను రాజులని చేసిండు రైతులను రాజులని చేసిండు ఆడు ఉడితే ఆడబిళ్ళ కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణలక్ష్మి చెక్కులు ఆ బిళ్లకు పెళ్ళైతే మేనమామయ్యిండు లక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిన పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడు నొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపటలు వేయించి ఆడవిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూట్ కేసి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ ఫోడర తల్లికి పిల్లకు బట్టలు పెట్టి మేన మావలెక్క కేసీ పుట్టినింటికి తోలినట్టు తోలిండు కాంగ్రెస్ అవుతుంది కేసీఆర్ కిట్టిచ్చిండా ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు వేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ నడేటైతు రైతు రైతు ఇట్లా గల్లెగరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతారు రైతులు ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు ఓ మేం చెత్తామని బట్టి మిక్కడ ఇంటికి వచ్చి లెటర్ రాసిచ్చి భద్రంగా పెట్టుకోరమ్మా మేమా భద్రంగా పెట్టుకోరు అని చెంటు కొట్టిచ్చి మేము అనే అన్ని అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినా మాకు తూలమ్మ గారు మా బిడ్డకి స్కూటీ ఇచ్చినవా బట్టి విక్రమారిక ఇచ్చినవా పోనీయలే నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మా అలా రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులం బంగారం ఇదేనా కిలీసు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిర్రు ఎందుకు మాట్లాడిర్రు ఇయాల మేము మేము ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేం చేసినాము ఒక్కటే ప్రాజెక్టు పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏరుండు దాసిన మొగడ ఏరుం అని స్వచ్ఛపైన బర్రెలకు బుడ్డెడు పాలిచ్చాను ఆ స్వచ్ఛమైన పైన పట్టుకొని వడతాను మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరుల బరి కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్కి నన్ను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా తూపం ముసలూ తిరుపతికి పోతురు అని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోలు రైలు వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒకటి ఏ బస్సు నీ బస్సు పాడువాడా కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోలు రైలు వేసిండు మా కేసీఆర్ మిట్రోల్ రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే పిల్లలు పోతురు మిట్రోలు రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సార్ అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన గానత రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాం మేము గెలుస్తాం జూబిలీర్స్ ఏమో గారు ఎందుకు గెలుస్తారు ఏం చేసిర్రు మీ పని చూపి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం అది నా అయినా మంచి వాడగా నేను నీళ్ళ పడి మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీకు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీత అమ్మ గెలుస్తుంది గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెల నిన్న గులాబీ జెండా సునీత సునీత గెలుతుంది ఖచ్చితంగా ఇది కన్ప జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై సునీతమ్మా మంచి లేరు మా కేతక మంచి ఫోటో సరిపోయిందా వాన వాన వెళ్ళినట్టే ఉందా లేదా అరే కూర్చోబెట్ బాయితే ఇక నేను ఇంత ఇంత అయిపోయినా నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా పక్కన ఇక పదకొండు తారీఖు వచ్చుడేనా ఆఖరి మాట ఆకిరి మాట ఇప్పుడు మన హైదరాబాద్ వాళ్ళ మీద ఒక షికాయత్ ఆగి దండం పెడితే ఆగే అరే ఆగే ఒక నిమిషం ఆగే హైదరాబాద్ వాళ్ళ మీద ఒక శికాయితున్నది ఏంటంటే మన వాళ్ళందరూ మీకు గుండెల ప్రేమ ఉంటుంది కేసీఆర్ రావాలని ఉంది కానీ ఓట్లకి రారు మీరు ఓ అట్లా కాదు చదువుకున్న వాళ్ళు వచ్చినారాపైన కాలనీ వాళ్ళు వచ్చిన రాపైన ఒక్కొక్కరు ఓటున్న ప్రతి ఒక్కరు దయచేసి ఓటుకు రావాలి ఏ గుర్తుకేయాలి కారేనా గా ఆకుపచ్చ ఆకుపచ్చిరా అవ్వే చెప్తలేదు నువ్వే నువ్వే తల్లి ఇంకా చూస్తున్నావు నువ్వే తల్లి నువ్వే కారు కారు మర్చిపోకు పదకొండు తారీఖు మన అభ్యర్థి మాగంటి సునీత తప్పకుండా గెలిపించండి మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి అంటే జుబ్లీ హిల్స్కి వెళ్ళి మన జైత్రయాత్ర మొదలు కావాలి జై తెలంగాణ కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ థ్యాంక్ యూ కీతక్క ఇక నువ్వు ఇంత డేంజరస్ మాట్లాడుతున్నావు నా మీద నా మీద కేసు పెడతారు వాళ్ళు